దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఎంఐఎం అక్కడికి వెళ్లి పోటీ చేస్తుందని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మాత్రం ఎందుకు పోటీ చేయడం లేదని బీజేపీ ప్రశ్నించింది. డిసెంబర్లో జరగబోయే బల్దియా ఎన్నికల్లో ఎంఐఎం పార్టీకి మేయర్ పదవి ఇవ్వడమే ఈ ఒప్పందం వెనుక అసలు కారణమని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. కాంగ్రెస్ ఎంఐఎంల మధ్య లోపాయికారిక ఒప్పందం జరిగి జూబ్లీహిల్స్లో ఎంఐఎం సూచించిన వ్యక్తినే కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టబోతున్నారని జోస్యం చెప్పారు.
అధికారంలో ఉన్న కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే పదేళ్లు అధికారంలో ఉండి జూబ్లీహిల్స్ రూపురేఖల్ని మార్చలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ గుణపాఠం చెప్పాలంటే దయించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించమని నేను మీ ద్వారా జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. జూబ్లీహిల్స్ లో మీరు పూడ్చిన గుంతలేన్ని, మీరు తీసిన నాలాలెన్ని, కొత్తగా వచ్చిన డబుల్ బెడ్రూమ్లెన్ని, కొత్తగా పెంచిన పెన్షన్ ఎంత, ఒకసారి లెక్క చెప్పుర్రి అంతే. ఇక కాంగ్రెస్ ఎంఐఎం కలిసి భాగ్యనగరాన్ని ఏం చేయబోతున్నాయనేది ఒకసారి ఆలోచించుండ్రి. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎం గిట మేయర్ అయితే భైంసాకి భాగ్యనగరానికి తేడా లేకుండా పోతుంది.